Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి 4-5 నెలల పిల్లలు అనేసి చెప్పినారు. ఇవి మొత్తం కట్ట మీద బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద నెంబర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. బేరం అయితే చెప్పి ఉంటారు, కొద్దిగా అటు ఇటు బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం Nellore జుడిపి పిల్లలు అనేటివి 52 పిల్లలు ఏమో ఉన్నాయి. వాటి గురించి డీటెయిల్స్ ఒకసారి మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు ప్రస్తుతానికి మన ALIKHANKRK ఛానల్లో సంత వీడియోస్ మాత్రమే చూస్తున్నారు. అలాగే కొన్ని ఫామ్ విజిట్ చేసినట్టు ఉన్నాయి. ఈ మార్చ్ నెల అంటే రంజాన్ నెల అయ్యేదాకా కొద్దిగా వీడియోస్ రావడం కష్టమే. అందులోనూ ఇలాగా అమ్మకానికి ఉన్నాయి ఈ వీడియోస్ అనేటివి పూర్తిగా నిలిచిపోయి ఉన్నాయి. సో ఇవి వచ్చే కొద్దిపాటి కూడా ఫోర్స్ చేసి ఒకటికి 10 సార్లు కాల్ చేసి అమౌంట్ పంపించి ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి ఇవి. సో కొద్దిగా ఇబ్బంది పెడుతున్నట్టు నేను పడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో దయచేసి కొద్దిగా అర్థం చేసుకోండి. సో వీటికి ఏదో ఒకటి తొందరలోనే తేల్చుకుందాం. అంటే మార్చ్ అయిపోయినాక కొద్దిగా ఫ్రీగా అయిపోతాం. సో ఇక ఈ పిల్లల గురించి మాట్లాడుకుంటే మొత్తం వచ్చేసి మనకు 52 పిల్లలు అనేవి ఉన్నాయి. ఆయన చెప్పిండే లెక్క ప్రకారం 4 నుంచి 6 నెలల పిల్లలు అనేటివి దీంట్లో ఉన్నాయనేసి చెప్పినారు. 4 months to 6 months పిల్లలు ఉన్నాయనేసి ఆయన రైతు అమ్మే వ్యక్తి చెప్పడం జరిగింది. 52 పిల్లలు ఉన్నాయి. డీవార్మింగ్ అనేది చేస్తున్నారు. శనివారం రోజు నేను దగ్గరికి వెళ్ళి చూశాను పిల్లల్ని. ఆయన చెప్పిండేది 4 నుంచి 6 నెలలు ఉంటాయనేసి. సో మొత్తం కట్ట 52 పిల్లలు డీవార్మింగ్ అయిపోయి ఉన్నాయి కాబట్టి పారుతూ ఉన్నాయి. సో పారడం మంచిదే. సో ఇంకొక 10 రోజుల్లో మనం వ్యాక్సిన్లు వేసుకుంటే మనకు ఫామ్లో నీట్గా దొరుకుతాయి. 17,500గా బేరం చెప్పున్నారు. ఇది 17,500 ఆస్కింగ్ ప్రైస్.